నమస్తే అండి. మొన్న వినుకొండలో జరిగినటువంటి రషీద్ హత్యకు సంబంధించి రషీద్ ది రాజకీయ హత్యే అని అంటున్నటువంటి తల్లిదండ్రులు, ఆ దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినుకొండలో ఇటీవల హత్యకు గురైన రషీద్ది ముమ్మాటికి రాజకీయ హత్యేనని అతని తల్లి బడేబి, తండ్రి పరేష స్పష్టం చేశారు. మా కుమారుడికి పాత కక్షలు ఏమీ లేవు, నేర చరిత్ర లేదు, ఎవరినీ చంపలేదు, నరకలేదు, కేవలము వైఎస్ఆర్సీపీలో చురుగ్గా తిరుగుతున్నాడు, పనిచేస్తున్నాడని చెప్పేసి ఈ విధంగా దారుణంగా హత్య చేశారు, చేయించారు అని చెప్పారు. అలాగే ఇందులో జిలానీని అడ్డు పెట్టుకున్నారు. బుల్లెట్ బండి తగలబెట్టడానికి మా కుమారుడికి సంబంధం లేదు, ఈ విషయాలన్నీ వినుకొండలో ఎవరిని అడిగినా కానీ చెబుతారు అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు అన్యాయంగా తన పార్టీ కార్యకర్తను టీడీపీ నేతలు హత్య చేసి చేస్తే అసెంబ్లీలో ప్రశ్నించే హక్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదా అని నిలదీశారు. అసెంబ్లీ వద్ద ఎందుకు అతన్ని అడ్డుకున్నారని కూడా ప్రశ్నించారు. రషీదు రషీదు గురించి మాట్లాడే హక్కు జగన్కు లేదా? ప్లకార్డులను ఎందుకు చింపేశారు? జగన్ చేతిలో ప్లకార్డులు ఉంటే ప్రజలంతా చూస్తారు, మాకు జరిగిన అన్యాయం అందరికీ తెలుస్తుందనే కదా అని అన్ అంటున్నారు వా రషీద్ తల్లిదండ్రులు. అలాగే కొడుకును కోల్పోయిన బాధలో ఉన్న తమకు వైఎస్ జగన్ భరోసానిచ్చారని తెలిపారు. ఢిల్లీలో ధర్నా చేసి పోరాడతానన్నారని చెప్పారు. తమకు న్యాయం చేద్దామన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంటే ఇంటి వద్దకు వచ్చి భరోసా ఎందుకు ఇవ్వలేదని కూడా ప్రశ్నించారు. ఇప్పటికీ తమ పిల్లల్ని టీడీపీ వారు బెదిరిస్తున్నారని తెలిపారు. ఇంకా నలుగురు ఉన్నారు, మిమ్మల్ని కూడా చంపేస్తామంటూ ఫోన్లు చేస్తున్నారని, పిల్లలకు ఫోన్లు చేయిస్తున్న వారెవరో తేల్చాలని కూడా కోరారు. ఆమె హోంశాఖ మంత్రి అనిత గారు ఎంత అన్యాయంగా మాట్లాడుతోంది, పాత కక్షలు ముస్లింలు ముస్లింలు కొట్టుకున్నారని ఆమె సులువుగా చెప్పడం సరికాదు. మా కడుపు కోతను అర్థం చేసుకొని మరోసారి పాత కక్షల వల్ల హత్య అని అనవద్దని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. మాకు న్యాయం చేయండి అని కూడా అంటున్నారు. బొండాలు కొట్టే కత్తితో రషీదును హత్య చేశారని అంటున్నారని, ఆ కత్తిని ఎందుకు చూపడం లేదని ప్రశ్నించారు. అది ఎక్కడ తయారు చేశారు, ఎవరు చేయించారో పోలీసులు తేల్చాలని కూడా డిమాండ్ చేశారు ఆ రషీదు తల్లిదండ్రులు.